Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. జమ్మికుంటలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావును గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు తుమ్మేటి సమ్మిరెడ్డి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల మేరకు కాంగ్రెస్ మేనిఫెస్టోను పూర్తిగా అమలు చేస్తున్నామని, రేవంత్ రెడ్డి పూర్తి ప్రజా సంక్షేమం పైన దృష్టి పెట్టారని, కేంద్రంలో బీజేపీ అవినీతి కార్పొరేట్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, ప్రజా సంక్షేమ ప్రభుత్వం రావాలని, దీనికోసం రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు భారత్ జోడో యాత్ర ద్వారా ఈ రోజు మోడీ, అమిత్ షా కార్పొరేట్ అదానీ అంబానీల కుంభకోణాలను, అవినీతిని బయటపెడుతూ చేపడుతున్నారు. దీనికి పెద్ద మొత్తంలో ప్రజలు స్వాగతం తెలియజేస్తున్నారు. గతంలో బీజేపీ ప్రభుత్వం రాగానే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని మాట్లాడిన మాటలను నిలబెట్టుకోలేదు. పేదల అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తానని మోడీ ఇంతవరకు దాన్ని ఊసేలేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారం వస్తుందని, బీజేపీ కార్పొరేట్ పరిపాలన పోయి కాంగ్రెస్ ప్రజా సంక్షేమ పరిపాలన వస్తుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ గుర్తు హస్తంకు ఓటు వేసి కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సుంకర రమేష్, సీనియర్ నాయకులు పత్తి కృష్ణారెడ్డి, పొనగంటి మల్లయ్య, సలీం, సాయిని రవి, ఎగ్గని శ్రీనివాస్, గూడేపు సారంగపాణి, మహిళా అధ్యక్షురాలు పూదరి రేణుక, కాంగ్రెస్ పార్టీ జమ్మికుంట కౌన్సిలర్లు, పట్టణానికి చెందిన వార్డు అధ్యక్షులు, నాయకులు, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు అన్ని వార్డు సభ్యులతోటి, ఆడు మా కాంగ్రెస్ కౌన్సిలర్లతోటి, సీనియర్ నాయకులతోటి ఈరోజు మరి గడప గడపకి ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ వెలిచాల రాజేందర్రావు గారు ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ మరి మెయిన్ రోడ్డు నుంచి మొత్తం పట్టణంలో పెద్ద ఎత్తున అందరం కలిసి తిరుగుతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆరు గ్యారంటీల స్కీమ్ తోటి ప్రభుత్వం రాకముందు వంద రోజుల్లో ముఖ్యమంత్రి గారు నెరవేర్చా అని చెప్పి తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలుపరిచి ఇక్కడ దేశంలోనే ఎక్కలేని విధంగా నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా ప్రజల మనిషిగా ప్రజల పాలన అందించాలనే ఉద్దేశంతో ఐదు గ్యారంటీలను అమలు పరుస్తూ మరి మళ్ళా పదిహేను తారీఖు లోపు ఆగస్టు పదిహేను తారీఖు రోజు కంపల్సరీగా రైతాంగం ఎదురు చూస్తున్నటువంటి రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అలాగే ఈ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద మరి రాహుల్ గాంధీ గారు కూడా మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. నేషనల్ వైడ్గా భారతదేశం కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే ఏం చేస్తాము అనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారు, పెట్టారు. కాబట్టి ఐదు గ్యారంటీలు నేను కాంగ్రెస్ పార్టీ నేషనల్ రాహుల్ గాంధీ నాయకత్వంలో అధికారం రావాలి, దేశంలో మరి మోడీ ప్రభుత్వాన్ని కూల్చాలనే ఉద్దేశం ఉంటుంది. ఐదు గ్యారంటీలతోటి రాష్ట్రంలో ఆరు గ్యారంటీలతోటి మరి మేము అమలు పరుచుకుంటూ ముందుకు పోయి ఓట్లు అడిగే చేస్తున్నాం. ఒక పక్క మోడీ రైతు వ్యతిరేక విధానాలు పాటుపడుతూ నల్ల చట్టాలు తెచ్చి రైతాంగాన్ని, భారతదేశ రైతాంగాన్ని నడ్డి విరిచి మరి మద్దతు ధర ఇవ్వకుండా, ఎంఎస్పి ఇవ్వకుండా లారీలతోటి లారీలతోటి మరి వాళ్ళతో కాల్చేసి రైతాంగాన్ని ఒక పక్క పక్కపోత పట్టించినటువంటి మోడీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్న ఆలోచనతోటి జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తం కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు తిరిగి భారతదేశాన్ని బలపరచాలి, ఈ మతోన్మాదం నుంచి బయటపడాలి. మరి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు భారతదేశంలో ఒక నలుగురే నలుగురు పాలిస్తున్నారు, ఆ నలుగురు అమిత్ షా, మోడీ, మరి నడ్డా వీళ్ళందరూ కలిసి భారతదేశాన్ని ముంచుతున్నారు. కాబట్టి మరి దోచుకున్న వాళ్ళు ఆదాని, అంబానీ తప్ప మరి దేశాన్ని బాగుపరిచే పరిస్థితి లేదు. కాబట్టి ఒక పక్క నిరుద్యోగ యువత, ఒక పక్క ఉద్యోగం రాగానే పదిహేను లక్షల రూపాయలు ఇస్తాం, ధన ధన ఖాతాలో ఓపెన్ చేయండి అని చెప్పి భారతదేశ యువతను, ప్రజలను పక్కదో పట్టించిన మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని చెప్పి మరి ఏడాదికి రెండు కో రెండు లక్షల నుంచి రెండు కోట్ల మరి ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది. ఇప్పటి వరకు ఈ పదేళ్లలో దాదాపు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా మోడీ ప్రభుత్వం మరి ప్రజలను మభ్యపెట్టి అధికారం చెలాయిస్తుంది. ఒక పక్క బ్లాక్మెయిల్ చేసుకుంటా ఈడీని మరి మొత్తం ఈడీని సిబిఐని ఉపయోగించుకొని ప్రతిపక్ష నాయకులను మరి బయటకు వెళ్లకుండా కేసులు పెట్టుకుంటూ తిరుగుతున్న మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించాలి. ఒక పక్క మరి రాముని